ఈ యొక్క చెత్త ప్రభుత్వాన్ని, చేతకాని ప్రభుత్వాన్ని, రాజధాని లేని రాష్ట్రంలో చేసిన ఈ ప్రభుత్వాన్ని దింపడానికి మరి అన్ని శక్తులు ఒకటయ్యాయి. Eenadu Telugu Desam, Janasena, అటు బీజేపీ కూటమిగా ఏర్పడి, ఇది మామూలు కూటమి కాదు. ఈ కూటమిని, ఈ కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఎవరికి లేదు, లేదు, లేదు. ఈ కూటమి అన్నది ఒక నిప్పుల ఉప్పెన. ఈ కూటమి అన్నది ఒక అగ్ని పర్వత విస్ఫోటన. ఈ కూటమి అన్నది ఒక పాశుపతాస్త్రం, గుర్తుపెట్టుకోండి. రేపు జరగనున్న ఎన్నికల్లో ఉరకలెత్తున ఉత్సాహంతో మీరందరూ Eenadu ఇక్కడ కలిసికట్టుగా వచ్చారు. ఆ జగను నర నరం, అలాగే అణు అణువు, ప్రతి రక్తపు బొట్టు ఓటమిని చూచి కొట్టి అతనికి అపజయం రుచి ఎలా ఉంటుందో చూపించాలని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.